35వ అధ్యాయం మొదటి నుంచి. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ, మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకుని మీ వస్త్రములను మార్చుకునుడి, మనము లేచి బేతేలునకు వెళ్ళెదము. నా శ్రమ దినమును నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను. వారు తమ యొద్దనున్న అన్ని దేవతలన్నింటినీ తమ చెవులను పోగులను యాకోబునకు అప్పగింపగా, యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షం కింద వాటిని దాచిపెట్టెను. మంచిది. పోయిన వారంగా మనం చూస్తున్నట్టుగా షెకెము అనే ప్రాంతంలో యాకోబు నివసిస్తూ ఉన్నప్పుడు యాకోబు జీవితంలో అలాగే ఇశ్రాయేలీల చరిత్రలో ఒక బాధాకరమైన భయంకరమైన అధ్యాయము ఏదైనా ఉంది అంటే ఆదికాండము 34వ అధ్యాయం. ఎందుకు అంత భయంకరమైనటువంటి పరిస్థితులుగా ఆ అధ్యాయంలో ఉన్నాయంటే అలాంటి స్థలానికి యాకోబు వెళ్ళాడు కాబట్టి. ఆ స్థలంలో దేవునికి ఏదైనా చోటుందా అంటే దేవునికి చోటు లేదు. ఆ ప్రజలలో దేవుడంటే భయం ఉందా అంటే దేవుడు భయం లేదు. ఇక 34వ అధ్యాయాన్ని మనం జాగ్రత్తగా చదివినట్లయితే దేవుని గురించిన ప్రస్తావన కానీ దేవుడు అనే మాట కానీ 34వ అధ్యాయంలో ఒక్క చోట కూడా మనకు కనిపించదు. అలా 34వ అధ్యాయంలో మరి మనకు కనిపించేది ఏమిటయ్యా అంటే యాకోబు యొక్క కుటుంబంలో జరగకూడనటువంటి ఘోరమైన కార్యము ఆ కుటుంబంలో జరిగినట్టుగా మనం చూస్తున్నాం. ఆ కుటుంబస్తులలో ఒకరైన యాకోబు కుమార్తె అయిన దీనా జీవితము పాడవటం, దీనా యొక్క జీవితం సర్వనాశనం అవడం ఆ అధ్యాయంలో మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, జరిగిన ఆ పని వల్ల, జరిగిన ఆ కార్యం వల్ల యాకోబు కుమారులు ఇద్దరు కూడా షెకెము నివసిస్తున్నటువంటి ఆ పట్టణంలో ఉన్న మగవారిని అందరినీ కత్తి చేత హతమార్చినట్టుగా కూడా మనం చూస్తున్నాం. ఈ విషయాలన్నీ చూస్తున్నప్పుడు యాకోబులో ఎంతో భయం మొదలైంది. ఎందుకని? మిగిలినటువంటి ప్రాంతాల నుంచి వచ్చిన ఈ కనానీయులు ఎక్కడ మనల్ని చంపేస్తారేమో అనే భయం మొదలైంది. అలాంటి భయంలో, అలాంటి పరిస్థితుల్లో యాకోబు ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు, ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు గమనించండి, దేవుడు యాకోబు జీవితంలో కలుగు చేసుకున్నట్టుగా మనం చూస్తున్నాం. వాస్తవంగా జరిగిన కార్యాన్ని బట్టి యాకోబు ఈ బాధపడుతున్నాడు. ఏమని?
ఏమంటున్నాడు చూడండి, 30వ వచనం. అప్పుడు యాకోబు సిమియోనును లేవీని చూచి, అంటే 34వ అధ్యాయం 30వ వచనం, సిమియోనును లేవీని చూచి, మీరు నన్ను బాధ పెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులలోను పెరిజ్జీయులలోను అసహ్యునిగా చేసితిరి. నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు, నేనును నా ఇంటి వారును నాశనమగుదుమని చెప్పెను. వారు మన మీదికి వచ్చి గుంపుగా వచ్చి చంపేస్తారు అనే భయము యాకోబులో మొదలైంది. ఇప్పుడు చంపేస్తారు అని చెప్పి తెలిసినప్పుడు, ప్రమాదం పొంచి ఉంది అని తెలిసినప్పుడు ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు? పారిపోతారు. ఏం చేస్తారు? పారిపోతారు. కుక్క వెంటపడుతుంది అనుకోండి, ఏం చేస్తారు? మనిషి నిలబడతారు అక్కడే, పారిపోతారు కదా. అలాగే అడవిలో ఏదైనా జంతువు ఎదురైంది అనుకోండి, ఏం చేస్తాడు? తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు యాకోబుకు అర్థమైంది ఏంటంటే, గుంపుగా వారు మన మీదకి వచ్చి మన మీద దాడి చేసి మనల్ని చంపే అవకాశము ఉంది అనేది యాకోబుకు అర్థమైపోయింది. అలాంటి సమయంలో మరి ఎక్కడికి పారిపోవాలి, ఏ స్థలానికి వెళ్ళిపోవాలి, ఎక్కడికి వెళ్ళిపోవాలి అంటే యాకోబుకు ఏమైనా తెలుసా? తెలియదు. వెనక్కి వెళ్దామా మామ దగ్గరకు? అవకాశం ఉందా? అవకాశం లేదు. సరే మా అన్న దగ్గరకు వెళ్దామా? అవకాశం లేదు. ఎందుకని? నువ్వు వెళ్ళు, నేను వస్తాను వెనకాలని చెప్పన్నాడు. అలా వెళ్ళు నేను వస్తానని చెప్పన్న వాడు కాస్త వేరే రూట్ మార్చి షెకెముకి వచ్చేసాడు. గమనించండి, ఇప్పుడు ఎటు వెళ్ళలేనటువంటి స్థితిలో, ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో యాకోబు అలా ఒంటరిగా బాధపడుతూ ఉండిపోయినప్పుడు ఆ ఒంటరి వ్యక్తి యొక్క బాధను, అతని పడుతున్నటువంటి భయాన్ని ప్రజలెవరు, తన చుట్టూ ఉన్న వారెవరు అర్థం చేసుకోకపోయినా, తన కుమారులు ఎవరు అర్థం చేసుకోకపోయినా దేవుడు అర్థం చేసుకున్నాడు. అలా దేవుడు అర్థం చేసుకుని ఎక్కడికి వెళ్ళాలో తెలియదు కదా యాకోబు, అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఆ వెళ్ళవలసిన మార్గాన్ని, వెళ్ళవలసిన చోటును నేను నీకు తెలియజేస్తాను. చూసారా? అందుకే 35వ అధ్యాయంలో మొదటి మాట ఏముంది చెప్పండి? మొదటి పదమే ఏముంది చెప్పండి? దేవుడు అని ఉంది చూడండి. 34వ అధ్యాయంలో ఎక్కడ దేవుడు అనే మాట కనిపించదు, దేవుని గురించిన ప్రస్తావన కనిపించదు. కానీ 35వ అధ్యాయం మొదటి పదమే దేవునితో ప్రారంభించబడుతుంది. గమనించండి, యాకోబు జీవితంలో మరలా పునరుద్ధరణ జరిగేటటువంటి అధ్యాయమే ఈ 35వ అధ్యాయం. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా. చూసారా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నావు కదా యాకోబు, ఎక్కడికి పారిపోవాలని చెప్పి ఆలోచిస్తున్నావు కదా, అయితే నువ్వు వెళ్ళవలసిన చోటు ఏంటో తెలుసా? నువ్వు బేతేలుకు వెళ్ళాలి. నీ ప్రాణమును దక్కించుకోవాలంటే, నీ కుటుంబం వారి ప్రాణాలను దక్కించుకోవాలంటే, నీ లోకంలో ఇక నీ నాలుగు మూలలలో, నాలుగు దిక్కులలో నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే, ఎక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది అంటే నువ్వు బేతేలుకు వెళితేనే నీ కుటుంబాన్ని, నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకోవడానికి అవకాశము ఉంది.
ఈ విషయాన్ని, ఈ వచనాన్ని ఒకసారి ఆత్మీయంగా మనము తీసుకుందాం. మన జీవితంలో మనం ఆత్మీయంగా జీవిస్తున్నప్పుడు మన ఆత్మీయతను కాపాడుకోవాలన్నా, మన ఆత్మీయతను, మన ఆత్మను రక్షించుకోవాలన్నా, మన కుటుంబస్తుల ఆత్మను రక్షించుకోవాలన్నా, ఏ దిక్కుకు వెళ్ళినా, ఎన్ని మొక్కులు మొక్కినా మన ఆత్మ మాత్రం రక్షించబడదు. నువ్వు వెళ్ళవలసిన చోటు ఏదైనా ఉందా అంటే అది దేవుని మందిరానికి మాత్రమే వెళ్ళాలి. నువ్వు బేతేలుకు వెళ్ళి యాకోబు అన్నప్పుడు బేతేలు అంటే అర్థం ఏంటట? దేవుని మందిరం. దేవుని మందిరానికి వెళ్తే యాకోబు నీ ప్రాణము దక్కించబడుతుంది, రక్షించబడుతుంది, నీ ఇంటి వారు కూడా రక్షించబడతారు. ఎక్కడుంది నేను రక్షించబడే స్థలం? దేవుని మందిరంలో.